Hi అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో నా ఈవినింగ్ రొటీన్ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎలాంటి పనులు చేసుకున్నాను, అలాగే రాజమండ్రి వచ్చాక కొన్ని ప్లేసెస్ విజిట్ చేశాము, వాటిని కూడా ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇంకా లేట్ ఎందుకు, మనం మన వీడియోలోకి వెళ్ళిపోదాం. Welcome to my channel Swathi kitchen and vlogs. ఈరోజు నేను మధ్యాహ్నం ఒక గంట సేపు అలా సారపడేసి లెగిచిన తర్వాత నుంచి వీడియో చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే మా దివానీ సెట్ని సెట్ చేసేసాను. అలాగే బెడ్షీట్ వేసేసి పిల్లోస్ ఎక్కడక్కడ పెట్టాను అనమాట. అలాగే పడుకొని లేచిన తర్వాత ఈ బెడ్షీట్ని అయితే చేశాను. మంచం మీద మా పాప పడుకుంది. ఇంకా తర్వాత బెడ్ మొత్తాన్ని క్లీన్ చేస్తా అందరికీ దుప్పటి ఇలాగా సెట్ చేసి ఉంచాను. ఇంకా లెగిచిన తర్వాత మనందరికీ అవసరమైంది టీయే కదా, టీ అయితే పెట్టేస్తున్నాను. 3 ఆ టైంకి స్టార్ట్ చేశాను నా పని. ఇంకా టీ పెట్టేసి ఇంకో పక్క మా పాప పడుకుంది. కాకపోతే పాలు కొంచెం గోరువెచ్చగా అవ్వాలి కాబట్టి పాలను కూడా ఇంకో పక్క పెట్టాను. ఈలోపు నేను ఇక్కడ ముందుగా ఎందుకులే పడుకోకుండా లేచానంటే, నేను ఆల్రెడీ మార్నింగ్ బొబ్బట్ల కోసం అనేసి ఇలాగ నానబెట్టాను అనమాట. సో షార్ట్ వీడియోలో పెట్టాను నా బొబ్బట్లు రెసిపీ అన్నది, తప్పకుండా ట్రై చేయండి. నేను మొదటిసారి ట్రై చేశాను, కాకపోతే అటు ఇటుగా కొద్దిగా వచ్చింది. సో షార్ట్ వీడియోస్లో ఉంది, కావాలంటే రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మన టీ పాలు మరిగేలోపు నేనైతే తోమిన గిన్నెలు ఉన్నాయండి స్టాండ్లో, వాటిని వాటి ప్లేసెస్లో ఎక్కడివక్కడ పెట్టేశాను. ఇంకా స్టాండ్ను కూడా దాని ప్లేస్లో దాన్ని పెట్టేశాను. ఇక ఈలోపు మా టీ అన్నది మరిగిపోయింది. టీని ఎంజాయ్ చేస్తూ తాగుతానండి. ఈ టీ తాగినంతసేపు నేను ఎలాంటి పనులు చేయను, ఓన్లీ టీ మాత్రమే తాగుతూ సాంగ్స్ చూడడం, టీవీ చూడడం చేస్తాను. ఇంకా అయిపోగానే మా పాప కూడా లేచింది. తన కోసం పాలు కొద్దిగా వేడిగా ఉన్నాయి, గ్లాస్లోకి వేసేసి హార్లిక్స్ లేదా ఉట్టి పాలైనా ఇస్తాను. పీడియాష్యూర్ ఇంకా అలవాటు చేద్దాం అనుకుంటున్నాను నెక్స్ట్ మంత్ నుంచి. ఇంకా ఖాళీగా ఉండడంతో మా హస్బెండ్ది నా పని అయిపోయింది కదా. మా టీ ఇంట్లో చెప్పాను కదా కొత్తగా దిగిన ఇల్లని, కొంచెం కొంచెం ఉన్నాయి ప్రాబ్లమ్స్. అందులో ఇదొకటండి, టీవీ క్యాబినెట్ దగ్గర ఈ గోడ అస్సలు బాగాలేదు. అందుకే నేను వాల్స్ పేపర్ కొన్నాను, వాల్ స్టిక్కర్స్ టైపు. వీటిని మా హస్బెండ్కి ఇచ్చాను అతికించడానికి. చాలా బాగా అతికించారు చూసారుగా. అద్దింట్లో ఇలాంటివి పెట్టడానికి భయమే, కానీ పాతగా ఓల్డ్గా ఉండేవాళ్ళు రెంట్కి లాస్ట్ టైం ఉన్నవాళ్ళు అస్సలు బాగా ఉంచలేదండి. వాళ్ళ మీద నేను పెట్టింది బెటర్ అనే నాకు అనిపిస్తుంది. ఇది పెట్టగానే ఈ వాల్ పేపర్ అన్నది స్టిక్కర్ అంటించగానే ఇక్కడ లుక్కే మారిపోయింది టోటల్గా. అందుకే బాగోలేదు కాబట్టి రెంటెడ్ హౌస్ అయినా తప్పక పెట్టాను నేను. ఓనర్తో అడిగేసి ఇలా పెట్టాను. ఇలా పెట్టేసి మొత్తం సెట్ చేశాను. చెప్పాను కదా చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయని, అందులో ఇదొకటి అనమాట. టీవీ క్యాబినెట్ అయిపోయింది. ఇంకా ఈ కింద షెల్ఫ్లో కూడా క్లీన్ చేసేస్తే పెద్ద పని అయిపోతుంది. ఇంకా కింద షెల్ఫ్లో పేపర్స్, న్యూస్ పేపర్స్ ఉంటాయి కదండి, వాటినే వేసేసాను. వాటిని వేసేసి మా పాప స్కూల్ బ్యాగ్స్, ఎక్స్ట్రా ఛార్జర్స్, ఇంకా తన టాయ్స్ ఉన్నాయండి అట్టపెట్టెలో, వాటిని అక్కడ అలా పెట్టేశాను.
ఇంకా ఆ పని అయిపోగానే ఇల్లు తుడడం స్టార్ట్ చేశాను. నేను ఎప్పుడు డైలీ ఇల్లు తుడుస్తానండి. ఇల్లు తుడడంలో కూడా కొంచెము ఒక పెట్టుకుంటానన్నమాట. ఫస్ట్ అయితే కిచెన్ తుడుస్తాను, తర్వాత మేము పడుకున్న బెడ్రూమ్, ఆ తర్వాత ఎక్స్ట్రా బెడ్రూమ్, ఆ తర్వాత హాల్ తుడుస్తాను. నాకెందుకు ఇలా తుడడమే అలవాటు. ఇక్కడ వచ్చిన తర్వాత ఇలా అలవాటు అయింది. ఫస్ట్ అయితే కిచెన్ దేవుడి గది ఉంటుంది కాబట్టి టైం 6 లోపే క్లీన్ చేసుకోవాలి కాబట్టి ముందైతే కిచెన్ క్లీన్ చేసేస్తాను. తర్వాత మా బెడ్రూమ్ క్లీన్ చేస్తాను. ఇది కూడా PhD చేయాలా దీనికి కూడా అలా అని మాత్రం మీరు అనుకోవద్దు. నేనైతే నాకు ఇలా అలవాటు అయింది. ముందు కిచెన్, తర్వాత బెడ్రూమ్స్, తర్వాత హాల్. ఇంక ఇల్లు అయితే తుడడంతో పెద్ద పని అయితే అయిపోతుంది. ఇంకా మా రాజమండ్రి ఇల్లు కొంచెం పెద్దదిగానే ఉందండి. దీన్ని క్లీన్ చేసేసరికి నా నడుము అయితే కొంచెం నొప్పి వస్తుంది నిజంగా. ఇంకా అయితే అయిపోయింది. మేడ మీద నుంచి బట్టలు తీసుకొని వచ్చాను, మడత పెడదామనేసి అలా పెట్టాను. అలాగే మార్నింగ్ స్నానం చేసిన వెంటనే టవల్స్ ఉంటాయి కదండి, వాటిని ఇలాగా పెరట్లో ఆరేస్తాను. ఈవినింగ్ 5 ఆ టైంకి తీసేస్తాను. ఇది ఇంకా వాటి ప్లేసెస్లో వాటిని పెట్టేశాను. ఇంకా బట్టలు కూడా మడత పెట్టేశానండి. మీతో వీడియోలో షేర్ చేయలేదు కానీ వీడియో తీస్తూ షేర్ చేయలేదు. 6 అయింది. ఈ బట్టలు మడతెట్టేశాను. మడత పెట్టేసిన తర్వాత లైట్ అయితే ఆన్ చేసేసాను. ఇంక ఈవినింగ్ 6:30 ఆ టైం అయింది. మేము ముగ్గురం ఫ్రెష్ అప్ అయిపోయాము. ఎక్కడికి అనుకుంటున్నారేమో, మన రాజమండ్రిలో కంబాల చెరువు పార్క్కి వెళ్దామనేసి ఇలాగా తీసుకొని వెళ్తున్నారు మా హస్బెండ్. ఇక్కడ దారిలో ఇవి బాగున్నాయి శిల్పాలన్నీ చూపిస్తున్నాను. మంచిగా రాజమండ్రి ఈవినింగ్ 6 తర్వాత కలకలలాడుతూ వెలిగిపోతుందండి. రాజమండ్రి వచ్చాక ఫస్ట్ అయితే ఈ ట్రాఫిక్కి కొంచెం చిరాకు పడ్డాను డే టైంలోని. ఈవినింగ్ అయిన తర్వాత అబ్బా చాలా కలర్ఫుల్గా ఉంటుంది. 6:30 నుంచి తర్వాత తెలుస్తుంది అనమాట ఎంత బాగుంటుందో అన్నది ప్లేసెస్ అన్నవి. ఇంకా మేమైతే ఈ ప్లేసెస్లో ఫస్ట్ అయితే మేము ఇదే రావడమండి. కంబాల చెరువు పార్క్ అయితే వచ్చేసాము రాజమండ్రిలోని. ఇక ఎంట్రన్స్ అయితే ఇలాగుందండి. ఇక్కడ ఎంట్రీ ఫీజు ఉంటుందండి. Entry fees 25 rupees, 30 rupees per person అండి. సో ఫస్ట్ అయితే మేము టికెట్స్ తీసుకొని ఇంక ఎంట్రన్స్ ఇగోండి ఇలా ఉంది. లోపలికైతే వెళ్ళిపోతున్నాము. వెళ్ళిపోయిన తర్వాత చుట్టూ పార్క్ అండి, మధ్యలో లేక్ అనమాట. వాటర్తో ఫౌంటైన్స్ లాగా చాలా బాగుంది. లేజర్ షోస్ వేశారు. ఎంత అంటే చాలా బాగుంది చూడ్డానికి, రెండు కళ్ళు సరిపోలేదు. మంచి మంచి సాంగ్స్ తోటి చాలా లేజర్ షో అయితే చాలా బాగుంది. మీకు కొంచెం లాస్ట్లో చూపిస్తాను లేజర్ షో గురించి. ఫస్ట్ అయితే మనం పార్క్లోకి వెళ్ళిపోదాము. వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ కూర్చోడానికి ప్లేస్ బాగుందని మా హస్బెండ్ మా పాప ఫొటోస్ దిగారు. ఇంకా అలాగే మొత్తం పార్క్లో ఇక్కడ లైటింగ్స్ కూడా నాకు బాగా నచ్చాయి, అందుకే చూపిస్తున్నాను. చిన్ని చిన్ని కోడలు ఉన్నాయి. ఇవి గిన్నె కోడలో ఏదో కోడలో నాకు తెలీదు. ఇంకా అలా పార్క్లోకి అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ ఇంకా స్కై లైన్, జిప్ లైన్స్, ఇంకా అంటే సైక్లింగ్ వాటర్ పైన ట్రెడ్ తోటి సైక్లింగ్ చేస్తారు కదా రోప్ మీద, రోప్ సైక్లింగ్. ఇంకా కంబాల చెరువు పార్క్ అని పెద్ద పెద్ద అక్షరాలతో ఇక్కడ చాలా బాగుంది. లైటింగ్స్ తోటి చాలా ఎఫెక్ట్స్ ఉన్నాయి. ఫౌంటైన్స్తో లేజర్ షో వేశారు, ఇంకా బాగుంది. వెనకాతల ప్రొజెక్టర్ పెట్టి ముందునేమోంచి ఫౌంటైన్స్ లేజర్ షో వేశారు, చాలా బాగుంది. ఇంకా అలాగే ఇక్కడ మారల్ స్టోరీ గార్డెన్ అనమాట ఇది. ఇక్కడ మన చిన్నప్పుడు విన్న మారల్ స్టోరీస్ ఉన్నాయి కదండి. కాకి కొండలో వేస్తే రాళ్ళు వాటర్ పైకి రావడం, టాటాయస్ అండ్ ర్యాబిట్, అలాగే సింహం కుందేలుది, అండ్ అలాగే లాస్ట్లోది మారల్ స్టోరీ నాకు తెలీదు, మీకు తెలిస్తే ఓకే కామెంట్ బాక్స్లో తెలియజేయండి, నాకైతే తెలీదు. ఇక్కడ మారల్ స్టోరీస్ రకరకాలుగా పెట్టారు. ఇంకా అలాగే ఇక్కడ మూవీస్ కూడా చూడడానికి చాలా బాగుంది. మూవీస్ సాంగ్స్ కూడా వేస్తున్నారు. ఇక్కడ బ్యాక్ సైడ్ ప్రొజెక్టర్ పెట్టి ఇంకా చూసుకోవడానికి మూవీస్ కూడా చాలా బాగుందండి. ఇక్కడైతే ఇప్పుడు ఈ సాంగ్ వేశారండి. నేను అలా చూసుకుంటూ వెళ్ళిపోతున్నాను అంతే. ఇంక అప్పటికే టైం అయిపోయింది. ఇంకా అలాగే ఇక్కడ శిల్పాలతో గార్డెన్ చేశారనమాట. గార్డెనింగ్ ఇక్కడ కూడా చాలా బాగుంది. ఇక్కడ గార్డెనింగ్ కూడా స్టోరీస్ ఉన్నట్టున్నాయి. నాకు ఒకటో రెండో తెలుసు, మిగిలిన తెలీదు. 4 స్టోరీస్ పెట్టారు. ఇవి చీమలు, పెద్ద పెద్ద చీమలు, చిన్న చిన్న చీమలు అలాగా సైజు అలాగా మారుతూ వచ్చాయన్నమాట. ఇక మన స్టేట్కి సంబంధించినవి అన్నమాట. మన స్టేట్ మ్యాప్ ఒకటి, పూజా కుంభం ఒకటి, అలాగే స్టేట్కి సంబంధించిన బర్డ్, యానిమల్, అలాగే స్టేట్కి సంబంధించిన ట్రీ, ఫ్లవర్, అలాగే ఇవన్నీ ఉన్నాయన్నమాట. మన స్టేట్ మ్యాప్ ఫస్ట్, తర్వాత ఈ పూజ కుంభం ఒకటి, అలాగే స్టేట్ యానిమల్ ఒకటి, డీర్, అలాగే మన నేషనల్ ఫ్లాగ్ మధ్యలో అటుకి ఇటుకి మధ్యన ఈ నేషనల్ ఫ్లాగ్ అన్నది ఉందన్నమాట. అలాగే నేషనల్ బర్డ్ ప్యారెట్, అలాగే నేషనల్ ఫ్లవర్, సారీ నేషనల్ కాదు స్టేట్ ఫ్లవర్ జాస్మిన్, అలాగే ఇంకా స్టేట్ ట్రీ నీమ్ ట్రీ ఇలా పెట్టారు. ఇంకా ఇక్కడ చిన్న చిన్న అడ్వెంచర్స్ కూడా ఉన్నాయండి. సైక్లింగ్ టైప్లో ఇది ఉంది. చుట్టూ రొటేట్ అవుద్దో మరేంటో, కొంచెం డేంజర్ అన్నారు మా హస్బెండ్, అందుకే నేను ట్రై చేయలేదు. ఇంకా ఇక్కడ 4 మెంబర్స్ కూర్చొని చుట్టూ రొటేట్ అవుద్ది అనమాట గ్లోబ్ లాగా. ఇంకా ఫోటోషూట్కి కూడా మంచి ప్లేసెస్ అయితే ఉన్నాయి. చిన్న చిన్న డెవలప్మెంట్స్ జరుగుతున్నాయి కానీ ఫోటోషూట్కి అయితే ఈ ప్లేస్ చాలా బాగుంది. ఇక్కడ నేను ఒక 10 ఫోటోలు లాగేసానేమో. మనం వచ్చిన తర్వాత ఫొటోస్ లాగడానికి సగం టైం సరిపోతుంది. ఇంకా అలాగే పిల్లల ప్లే జోన్ ఉంది ఇక్కడంతా చూసారు కదా. మన పెద్దలకి కూడా ప్లే జోన్ కాదు, జిమ్ జోన్ అనమాట. జిమ్కి సంబంధించినవన్నీ ఉన్నాయి. వెయిట్కి కొంచెం ఎక్సర్సైజింగ్ ఈవినింగ్ చేసుకోవడానికి బాగుంది. కాసేపు మా పాప, ఆ తర్వాత నేను ఉయ్యాలు ఊగేసాము. ఇలాగ అయిపోయింది. ఈలోపు లేజర్ షో అన్నది స్టార్ట్ అయింది. ఏంటంటే మన రాజమండ్రిలో ప్రతి నీటి బొట్టును అడిగినా చెప్పేది పేరేంటండి? అదేనండి మన గోదావరి. స్టార్టింగ్ ఏమొంచి లేజర్ షోలో మన గోదావరి తల్లే స్వయంగా తన రాజమండ్రి కోసం, తన రాజమండ్రి అందాలు, ఎవరెవరు పాలించేవారు, అసలు రాజమహేంద్రవరం నుంచి రాజమండ్రి పేరుకి ఎలా వచ్చింది, టోటల్గా కంప్లీట్గా బ్యాక్ సైడ్ ప్రొజెక్టర్ పెట్టి లేజర్ షో తోటి వాటర్ ఫౌంటైన్స్తో చాలా బాగా వివరించారండి. కంపల్సరీగా రాజమండ్రిలో ఉన్నవాళ్ళు లేదా మొదటిసారి రాజమండ్రి విజిట్ చేసిన వాళ్ళైనా కంపల్సరీగా ఈ రాజమండ్రి గురించి తెలుసుకోవాలంటే ఈ లేజర్ షో కంబాల చెరువు పార్క్లోకి వెళ్ళాల్సిందే. చాలా బాగుందండి. లేజర్ షోతో బాగా చూపించారు రాజమండ్రి అందాలు అవన్నీ. మన గోదావరి తల్లే చెప్తుంటే ఇంకా బాగుంది వినడానికి, చాలా బాగుంది. కంపల్సరీగా ప్రతి ఒక్కరు చూడండి. అసలు రాజమండ్రి రాజమహేంద్రవరం నుంచి రాజేంద్రం, ఆ తర్వాత రాజమండ్రి పేరు వచ్చిందంట. ఇంకా నేను చెప్పే కన్నా మీరే ఒకసారి వినేయండి, చూసేయండి.
ఇంతటి పూర్వ చరిత్ర గల రాజమహేంద్రవరం సాంస్కృతిక విషయాలకే కాక మారుతున్న కాలానికి అనుగుణంగా తెలుగువారి అభివృద్ధికి, ఆధునీకరణకు పుట్టినిల్లుగా మారింది. అందుకు సాక్ష్యం నేనే.
19వ శతాబ్దం చివరి రోజుల్లో ఆంధ్ర సంఘ సంస్కర్త శ్రీ కందుకూరి వీరేశలింగం పంతులు గారి సంఘ సంస్కరణలు మొదలుపెట్టింది మన రాజమండ్రిలోనే. Sir Arthur Cotton Bridge, Havelock Bridge, Kandukuri Veeresalingam గారు నిర్మించిన టౌన్ హాల్, రాళ్లబండి సుబ్బారావు మ్యూజియం.
నిజం చెప్పాలంటే అసలు చిన్న సైజ్ మూవీ చూసినట్టు అనిపించింది. మినీ మూవీ లాగా చాలా బాగుందండి. ఒక షార్ట్ ఫిలిం అయితే ఎంత బాగుంటుందో అలా బాగా చూపించారు రాజమండ్రి కోసం. మన గోదావరి తల్లి చెప్తున్నట్టు బాగుంది, ఇంకా బాగుందన్నమాట. అందులోని మునిగిపోవచ్చు అనమాట. ఇది ఆల్మోస్ట్ ఒక 30 మినిట్స్ పాటు వేశారు. లేజర్ షో 25 మినిట్స్, ఆ తర్వాత ఇంకో 2-3 సాంగ్స్ తోటి లేజర్తో రకరకాలుగా ఫౌంటైన్స్, ఇండియన్ మ్యాప్ అలా రకరకాలుగా చేశారు. చాలా బాగుంది. కంబాల చెరువు పార్క్ వస్తే కంపల్సరీగా ఒక ఎంట్రీ ఫీజు పెడితే చాలు. ఈ లేజర్ షోకి ఏమీ ఫీజు ఏం పెట్టవసరం లేదు. బాగా ఎంజాయ్ చేసామండి మొత్తానికి. అలాగా మా కంబాల చెరువు పార్క్ అయిపోయిందండి. తర్వాత ఇంకైతే రిటర్న్ అయిపోయాము. పార్క్ మొత్తానికి అప్పటికే 8, 8:30 అయిపోయింది.
ఇంకా చూసారు కదా, వాటర్ ఫాల్స్తో ఫౌంటైన్స్తో ఎంత బాగా చేశారో, ఎంత బాగుందో చూడ్డానికి. అలా టైంపాస్ అయిపోతుంది. ఒక ఈవినింగ్ 4 ఆ టైంకి వస్తే ఈ పార్క్ నుంచి 9కి వెళ్ళినా సరిపోతుంది. ఒక ఈవినింగ్ సరిపోద్ది అనమాట ఈ పార్క్ చూడ్డానికి, ఎంజాయ్ చేయడానికి, పిల్లలకి మనకు కూడాను. ఇదిగోండి, ఇదేండి టోటల్గా మధ్యలో వాటర్ లేక్, చుట్టూ పార్క్ అనమాట ఈ కంబాల చెరువు పార్కు. ఇంకా పార్క్ నుంచి అయితే మేము బయటికి వెళ్ళిపోతున్నాము. ఇంకా అయితే టైం అయిపోయింది, అప్పటికే 8:30 9 అయిపోయింది. ఇంకా రిటర్న్ అయిపోతున్నాం అనమాట. ఇంకా బయటకు వచ్చేసిన తర్వాత మేమైతే మన రాజమండ్రి ఫేమస్ దేవి చౌక్ బజార్ దాటేసి రోజ్ మిల్క్ తాగడానికి అయితే వచ్చాము. నేను ఆల్రెడీ వీడియోస్లో చెప్పాను కదా రోజ్ మిల్క్ వచ్చామని లాస్ట్ వీడియోలో. అది ఒరిజినల్ రోజ్ మిల్క్ కాదంట, తెలిసిన వాళ్ళు చెప్పారు. అందుకే కోట గుమ్మం దగ్గర ఒరిజినల్ రోజ్ మిల్క్ ఉంటుందని వచ్చాము. ఈ కోట గుమ్మంకి వచ్చిన తర్వాత తెలిసింది రాజమండ్రి హడావిడి మామూలుగా లేదు, బండి ప్లేస్ పెట్టడానికి కూడా లేదు. ఇక్కడ A to Z అన్నీ దొరుకుతాయండి. కంపల్సరీగా ఈ కోట గుమ్మంకి ఒక్కదానికి వస్తే ఇంటికి సంబంధించినవన్నీ దొరికేస్తాయి. ఇంకా రోజ్ మిల్క్ సెంటర్కి అయితే వచ్చేసాం. 73 ఇయర్స్ రోజ్ మిల్క్ అట. అప్పుడే ఈ సుమన్ టీవీ వాళ్ళు కూడా వచ్చారు ఈ రోజ్ మిల్క్ దగ్గరికి. ఇంకా రోజ్ మిల్క్ అయితే ఇందులో ఫ్లేవర్స్ కూడా ఉంటాయంట. సేమియా, కోవా, నార్మల్ రోజ్ మిల్క్ రకరకాలు ఉంటాయి. మిక్స్డ్ది కూడా ఉంది. నేనైతే కోవా చెప్పాను, మా హస్బెండ్ నార్మల్ రోజ్ మిల్క్ చెప్పారు. నాకైతే స్టమక్ ఫుల్ అయిపోయింది. అది తిన్న తర్వాత ఇంకేమీ తినాలనిపించలేదు, కడుపు నిండిపోయింది. ఆ తర్వాత కొంచెం ముందుకెళ్తే ఇక్కడ బాలాజీ బేకరీ అని ఉంటుంది. ఇక్కడ దిల్ పసంద్ చాలా బాగుంటుందండి, అందుకే తీసుకోవడానికి వచ్చాము. 80 రూపీస్ ఉంటుంది దిల్ పసంద్ ఒకటి. ఇది రోజుకి 1 పీస్ తింటాము నేను మా హస్బెండ్. చాలా బాగుంటుంది. అది ఎలా చెప్పాలంటే ఓవర్లోడెడ్ టూటీ ఫ్రూటీ అనమాట. దిల్ పసంద్కి ఏముంది, ఎక్కడైనా ఉంటుందని అనుకోవచ్చేమో, కానీ ఈ బాలాజీ బేకరీ దిల్ పసంద్ వేరే లెవెల్, నెక్స్ట్ లెవెల్ అనమాట. చాలా బాగుంటుంది. ఇంకా రాజమండ్రి రోజ్ మిల్క్ బాటిల్ ఒకటి తీసుకున్నాం. అలాగే టూటీ ఫ్రూటీ ఏంటి స్పెషల్ అని చెప్పాను కదా, మీరు చూస్తే మీకే తెలుస్తుంది. ఈ రోజ్ మిల్క్ ఇంకా నేనైతే నా షార్ట్ వీడియోస్లో పోస్ట్ చేస్తాను. ఈ రోజ్ మిల్క్ కోసం ఎలా తాగాలి అన్నది షార్ట్ వీడియోస్లో, అంటే వీలైతే లాంగ్ వీడియోస్లో కూడా పోస్ట్ చేస్తాను. ఇంకా టూటీ ఫ్రూటీ చూసారు కదా, ఓవర్లోడెడ్ టూటీ ఫ్రూటీ దిల్ పసంద్ అనమాట, విత్ డ్రై ఫ్రూట్స్. చాలా బాగుంటుంది, నోట్లో పెట్టగానే కరిగిపోతుంది. కంపల్సరీగా ఈ బాలాజీ బేకరీ కోటగుమ్మంకి కొద్ది ముందుకు వస్తే ఉంటుంది. అక్కడికి వెళ్తే తెలుస్తుంది మీకేను బాలాజీ బేకరీ అని. టూటీ ఇక్కడ మాత్రం దిల్ పసంద్ తీసుకోండి ఎవరైనా రాజమండ్రిలో ఉన్న వాళ్ళైతే. ఇంకా వచ్చిన తర్వాత రోజ్ మిల్క్ ఎక్కడిది బాటిల్ ప్లేస్లో పెట్టేశాను, ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇక అలాగే మేము నైట్ అక్కడ చిన్న కొంచెం బాగా చలేసింది. అక్కడ మా పాపకి తీసుకున్నాను ఈ మంకీ క్యాప్ అన్నది, దానికి బాగా నచ్చిందనేసి తీసుకున్నాం. ఇంకా వదలట్లేదు, ఇవ్వట్లేదు. ఇంకా నేనైతే కొంచెం చల్లగాలి వెళ్ళకూడదని ఇది కూడా తీసుకున్నాను, ఈ హెడ్సెట్. ఉప్మా చేసేస్తున్నాను. మనందరికీ సింపుల్గా అయిపోవాలి రెసిపీ ఏదైనా ఉందంటే అది ఉప్మాయే కదా. ఇంకా నైట్ అయితే ఉప్మాతో సరిపెట్టేశాను.
ఇంకా నైట్ ఉప్మా చేసుకొని మార్నింగ్ ఉన్న చట్నీతో ఈ డే మాది ఇలా ఎండ్ అయింది. ఇదేంటి నా ఈవినింగ్ రొటీన్. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. అలాగే రాజమండ్రి ఉన్న వాళ్ళు కంబాల చెరువు పార్క్కి కంపల్సరీగా విజిట్ చేయండి. మీకు నా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? Thank you. Bye bye.